మన కొత్తగా వచ్చిన లేబర్ లాలో దాంట్లో అది మనకు ఫేవర్ ఉందా లేకపోతే ఎంప్లాయర్ ఫేవర్ ఉందా అర్థమైతలేదు. అదేంటిదంటే ఆ కొత్త లాలో ఇప్పుడు 300 ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, ఏదైనా కంపెనీలో మీరు జాయిన్ అవుతుంటే ఆ 300 ఎంప్లాయీస్ కంటే తక్కువగా ఉంటే వాళ్ళు ఎప్పుడైనా మనల్ని ఫైర్ చేయొచ్చు అనమాట. అదే 300 ఎంప్లాయీస్ అబవ్ ఉంటే వాళ్ళు ఫైర్ చేయాలంటే notice or 6 months compensation or 3 months compensation whatever అది మాత్రం పే చేయాలి. సో మేక్ షూర్ మీరు నెక్స్ట్ టైం ఏదైనా కంపెనీలో జాయిన్ అవుతుంటే దాంట్లో 300 ఎంప్లాయీస్ కంటే ఎక్కువగా ఉన్నారా లేదా చూసుకోండి, ఎందుకంటే లేకపోతే మీకు జాబ్ గ్యారంటీ అనేది ఉండదు అక్కడ. సో మేక్ షూర్ మీరు నెక్స్ట్ టైం ఏదైనా కంపెనీలో జాయిన్ అవుతుంటే కనుక 300 ఎంప్లాయీస్ కంటే ఎక్కువగా ఉన్నారా చూసుకోండి. అంతకంటే తక్కువ ఉంటే వితౌట్ నోటీస్ అయితే మిమ్మల్ని ఫైర్ చేస్తారు. ఎక్కువ ఉంటే వాళ్ళు మీకు 6 మంత్స్ కాంపెన్సేషన్ are కొన్ని లాస్ ఉన్నాయి దాంట్లో. దాంట్లో ఏంటంటే మీకు నెక్స్ట్ స్కిల్ అప్గ్రేషన్కి కొంచెం అమౌంట్ పే చేయాలి అండ్ మీకు ఒక 3 మంత్స్ పే ఇవ్వాలి, అవన్నీ కూడా ఉంటాయి. అవి జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఇప్పుడున్న రైట్ now IT market మొత్తం కొలాప్స్ అయ్యి ఉంది. సో జాగ్రత్తగా స్టెప్స్ తీసుకోండి.